ఇంకా 48 గంటల్లో కన్యారాశి వారు కొడితే కుంభస్థలమే. వీరికి మహర్దశ పట్టబోతోంది. మే నెల చివరి వారంలో ఈ పేరుగల స్త్రీ కారణంగా వీరికి అదృష్టయోగం. ఊహించని పెను మార్పులు అయితే వీరి జీవితంలో వీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. అసలు కన్యారాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుణి 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన ఎదుటి నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను వీరు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వలన అనేటటువంటి కోరికలు కూడా ఈ రాశి వారిలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు.
కన్యారాశి వారికి ముఖ్యమైన పనులపైన దృష్టి పెట్టండి. వివాదాలకు దూరంగా ఉండడం మేలు. ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి మిత్రుల సహకారం అయితే ఈ సమయంలో పూర్తిగా ఉపయోగపడుతుంది. నవగ్రహాలను ప్రార్థించండి, మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుంది. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి ఉంటుంది. నమ్మకంతో చేసే పనుల కారణంగా మీకు చాలా చక్కటి ఫలితాలు అయితే లభిస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాలలో ఆలోచనలకు పదును పెట్టాలి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం మీకు కనిపిస్తుంది. చంచల బుద్ధితో వ్యవహరించాలి. అవకాశాలను చేజార్చుకుంటారు. వృధా ప్రయాణాలు చేస్తారు. ఒక వార్త మీకు కొంచెం బాధను కూడా కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు అనేవి కాస్తంత ఇబ్బందులు కలుగజేస్తాయి. బంధువుల అండదండలు మీకు ఉంటాయి. నవగ్రహ స్తోత్రం చదవడం వలన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే కనిపిస్తుంది. ఈ పేరు గల స్త్రీ కారణంగా మీకు అదృష్టయోగం. తెలుగు అక్షరం సాగుణింతంలో ఏదైనా సరే అక్షరం, ఇంగ్లీషు అక్షరం ఎస్తో మొదలయ్యేటటువంటి ఏదైనా సరే పేరున్నటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరి ఉద్యోగంలో మీరు మరపులేని మార్పునైతే చూస్తారు. ఈ సమయంలో మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. మీరు ఊహించని రీతిలో మీ జీవితం మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి జాతకులకు ఈ సంవత్సరం అన్నీ కూడా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయంటే, కన్యా రాశి వారికి 2025 సంవత్సరం ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగస్తులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఆదాయము పెరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. గృహ లాభము కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలన్నీ కూడా లాభిస్తాయి. విద్యార్థులకి ఇది ఒక చక్కటి అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు చాలా అనుకూలమైనటువంటి సంవత్సరం. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో మీ యొక్క ఆలోచనలకు అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనబడతాయి. విదేశీ ప్రయాణాలు వంటివి లాభిస్తాయి. రైతాంగం మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. కన్యారాశి వారికి శత్రువులపైన విజయాన్ని పొందే అవకాశాలు అయితే ఉంటాయండి. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువుల నుండి మీరు పూర్తి విముక్తి పొందుతారు. ఈ సంవత్సరం కన్యారాశి వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాలు అందుకునేటటువంటి సంవత్సరంగా మనం చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు వంటివి కలిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా వీరి జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడలేనటువంటి రీతిలో మారబోతుంది. వీరికి ఏకాగ్రత అనేది ఈ సమయంలో అధికంగానే కనిపిస్తుంది కనుక అన్ని విషయాలపైన కూడా మీరు ఫోకస్ అనేది పెట్టాల్సి ఉంటుంది. కన్యారాశిలో వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి వేరే కారము ఊరిలో ఉండలేరు.
చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి తమ జీవిత పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను తీర్చిదిద్దుకునగల గడుసరితనము కూడా వీరిలో కలిగి ఉంటాయి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపుని ధరించాలి. హస్త నక్షత్ర జాతకులు ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్ర జాతకులు పగడాన్ని ధరించాల్సిన అవసరం కనిపిస్తోంది. ఈ కన్యా రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్ర జాతకులు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. చివరి హస్త నక్షత్ర జాతకులు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. చిత్త నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను ధరించడం వలన వీరన్నీ కూడా ఉపయోగాలు అనేవి పొందుతారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది.
మీరు కోరిన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం అయితే మీకు లభిస్తుంది. ఈ సమస్యలతో మీరు బాధలు పడుతూ ఉన్నటువంటి కృష్ణులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అంతా మేలే జరుగుతుందండి సూచన.
చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.